హలో అందరికీ, welcome to my channel UK lo godavariammayi. నా పేరు రిషిత. ఈరోజు మీరు తమ్నెల్లో చూసే ఉంటారు, నా రూమ్మేట్ స్టైల్లో బంగారు చేపతో పులుసు అండ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఫిష్ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే నీట్గా కడిగి పెట్టుకున్న చేపలు, కొత్తిమీర, చింతపండు పులుసు అండ్ మేము ఇక్కడ కొన్ని ముక్కలు ఫ్రై కూడా తీసి పక్కన పెట్టుకున్నాము. ఫస్ట్ ఏంటంటే సన్నగా తరిగిన టమాటాలు, ఉల్లిపాయలు మిక్సీలోకి వేసుకుంది. దాన్ని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంది. అది కొంచెం వేడయ్యాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుంది. నెక్స్ట్ బాగా తిప్పాలి, కొంచెం బాగా మగ్గాలన్నమాట ఈ పేస్ట్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసుకోండి. అది కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే ముందుగా చూపించిన పచ్చిమిరపకాయలు కూడా కొన్ని వేసుకోండి. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసి కొంచెం బాగా మరగాలన్నమాట. మరిగాక ముందుగా నానబెట్టుకుని చింతపండు పులుసు వేసుకుంది. అది కూడా కొంచెం మరిగాక ముందుగానే బాగా నీట్గా క్లీన్ చేసుకుని చేపలు వేసుకోండి. నెక్స్ట్ కొంచెం కారం అండ్ కొంచెం మేము ఇక్కడ పింక్ సాల్ట్ వేసుకుంటున్నాం. వేసుకొని లిడ్ పెట్టి కొంతసేపు బాగా మరగనివ్వాలన్నమాట. చూసారు కదా ఎంత బాగా మరిగిందో. అలా మరిగాక అప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే, అంతే. నెక్స్ట్ ఇప్పుడు ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫిష్ని ఫస్ట్గా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఫిష్ని తీసుకొని కొంచెం పసుపు వేసుకోండి అండ్ కొంచెం ధనియాల పొడి, కొంచెం ఎక్కువ వేసుకోండి ధనియాల పొడి అండ్ కొంచెం జీలకర్ర పొడి, అండ్ కొంచెం పెరుగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఆ మిక్చర్ని. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ముక్కలు పట్టించండి.
చూస్తున్నారు కదా, బాగా ఒక్కొక్క ముక్కకి బాగా పట్టించండి. అండ్ కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. అలానే బాగా ప్రతి ముక్కకి రుద్దుతూ బాగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోండి. అప్పుడు ఫిష్ ముక్కలు బాగా పడుతుందన్నమాట ఈ మిక్చర్. అండ్ ఒక ప్యాన్ తీసుకొని నేను ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నాను, డీప్ ఫ్రై చేయట్లేదు. జస్ట్ పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని అన్ని ముక్కల్ని పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అటు ఇటు ఇలా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకున్నారంటే yummy fishfry ready. Thank you for watching. Don't forget to subscribe, like and share to my channel. Please stay tuned for the next video. అప్పటి వరకు సెలవు. Bye bye.